దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో ఎన్నెన్నో ఆఫర్స్ మనుషుడు వెతుకుతూ ఉంటాడండి. 1+1, 1+2, 2+1 రకరకాలుగా షాపింగ్ మాల్స్ కావచ్చు, బంగారపు షాపులు కావచ్చు, ఏ అయినా కావచ్చు, మనుషునికి ఆఫర్స్ ఇస్తూ ఉంటాయి. అయితే శాశ్వతమైన అన్లిమిటెడ్ ఆఫర్ ఒకటి ఉందండి. అన్లిమిటెడ్ ఆఫర్ అంటే నీ మనస్సుకు ఏది నచ్చితే అది కోరుకోవచ్చు. నీ హృదయానికి ఏ ఆలోచన వస్తే అది మేలు కొరకు, అభివృద్ధి కొరకు, క్షేమము కొరకు, డెవలప్మెంట్ కొరకు ఏదైనా నువ్వు ఆశించినట్లయితే ఆ ఆఫరు నీకు ఇవ్వబడి ఉంది. ఆ ఆఫర్ను సొంతం చేసుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. చూద్దాము ఈ ఆఫర్ ఎక్కడ రాయబడి ఉందో. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే ఆ 3వ లైన్లో ఏమన ఉందంటే, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడిందండి. మీకేం కావాలి ప్రియులారా? నీకు జాబ్ కావాలా? వివాహం కావాలా? గర్భఫలం కావాలా? లేకపోతే నీ కుటుంబంలో నీ బిడ్డలు అభివృద్ధి చెందాలా? దుర్వ్యసనాల నుంచి విడిపించబడాలా? నువ్వు జీవితంలో నిలబడాలా? గొప్ప వ్యక్తిగా ఆశీర్వదించబడిన వాడిగా నువ్వు ఉండాలా? నీ కుటుంబం అభివృద్ధి చెంది విస్తరించబడాలా? ఏమి కావాలి? ఏ సమస్యల నుంచి విడుదల? ఏదైనా సరే మీకు అనుగ్రహించబడుతుంది ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభు వారు మనకు మంచి ఆఫర్ ఇచ్చాడు. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడిద్దని ఆయన వాగ్దానం చేశాడండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడు, శక్తి కలిగినటువంటి వాడు. మనం చేయాల్సింది ఏంటంటే ఆ వచనంలోనే ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. ఆయన యందు మన యందు ఆయన మాటలు నిలిచి ఉండిన ఎడల మనం ఏది అడిగితే అది ఆయన అనుగ్రహిస్తాడండి. అంటే ఆయన యొక్క వాక్యమును మన హృదయంలో ఉంచుకొని వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి మనం జీవించగలిగితే చాలండి. మనము ఏది అడిగినను అది ఆయన అనుగ్రహిస్తాడండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పటి వరకు నీ జీవితంలో కొన్ని కోల్పోయావేమో, ఇప్పటి వరకు కొన్ని బంధకాల చేత నువ్వు బంధించబడి ఉన్నావేమో, కొన్ని ఆశించి కొన్ని కోరుకొని నువ్వు పొందుకోలేక నిరాశలో ఉన్నావేమో, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకేమి కావాలో ఆయన అడగండి. అయితే ఆయన యందు మీరును మీ యందు ఆయన మాటలను నిలిచి ఉండాలి. నిలిచి ఉంచుకొని వాక్యానుసారమైన ప్రవర్తన కలుగు జీవిస్తూ ఆయన అడగండి. ఆయన ద్వారా అద్భుత ఆశ్చర్య కార్యాలు, మేలులు, ఉపకారాలు పొందుకొని తృప్తిపరచబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సాక్షి బిడ్డలుగా నిలబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగుజేయునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.